వాళ్ళ ఆయన కోసం ఫ్రెష్ అల్లం. ఇంట్లో అల్లం ఉందండి. ఏది డబ్బా ఏది? ఇదిగోండి, చూసారా?
అయినా వేయను.
ఇగో డబ్బాలో అల్లం ఉంటుండగా ఫ్రెష్.
మా ఆయనకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టిన అల్లం అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న ఆదివారం కదండి. నిన్న ఆదివారం వస్తే చాలండి, చాలా బిజీ బిజీగా ఉంటాం. తొందర తొందరగా ఎవరికాళ్ళు రెడీ అయిపోవడం, ఎవరి పనులు చేసేసుకోవడం, ఇంకా అలా హడావిడిగానే ఉంటుందండి. అయితే నా వీడియో చూసి లైక్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది. దాన్ని బట్టి మీరు నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇంక మా మనవరాలను తొందరగా రెడీ అయిపోమన్నాను. వాళ్ళ అమ్మ ఇవాళ కూర వండుతుందండి. అంటే ఇంకా పిల్లల్నేమో ఝాన్సీని నవ్య రెడీ చేసేసారు, ఇంక వాళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు. ఇంకా పినిహాస్ అయితే వాళ్ళ తాత వెనకాలే తిరుగుతున్నాడు. ఆ షర్ట్ వేసుకోవద్దు, ఈ షర్ట్ వేసుకో అని చెప్తున్నాడంట. వాళ్ళ తాత ఏమో మాసిపోయిన షర్ట్ వేసుకోమంటున్నాడు నన్ను అని చెప్పేసి వాళ్ళ తాత అంటున్నాడు. అంటే ఏదో ఒక షర్ట్ వేసుకుంటే వెళ్ళిపోతాం కదా బయటకు అని పినిహాస్ ఆలోచన. వాళ్ళ తాతకి అర్థం అవ్వలేదు, అది మాసిపోయిందో లేదో తెలియదు కదా ఆడికి. అయితే వాళ్ళ అమ్మ కూర వండుతుందండి. వాళ్ళ తాత కళ్ళజోడు కనపడలేదంటే వెతుక్కుంటున్నాడు. ఇంకా నవ్య రెడీ అయిపోయింది, పిల్లల్ని రెడీ చేసింది. తనేమో ఆఫీస్కి వెళ్ళి అటు నుంచి చర్చికి వస్తానమ్మా అని చెప్పేసి జైనాన్ని తీసుకొని ఆఫీస్కి వెళ్తుంది.
రెడీ అయిపోతే ఎక్కించి తీసుకెళ్ళిపో అంటున్నాడు బాబా.
ఎవరిని?
ఎందుకు పెట్టా? చెప్పి మళ్ళీ అల్లం వేస్తున్నావు.
మీ ఆయన కోసం ప్రేమగా వండుతున్నావు కదా, నిజం చెప్పు, నిజం చెప్పు.
కాదు,
జీడిపప్పులు వేసినట్టు
అందుకే అది వంగిపోయింది.
ఏంటి
కాదు, మా అమ్మ బాగా వండుతుంది ఫ్రెండ్స్, కానీ నా చేత వండిస్తుంది. బాగా రాకపోతే మా అమ్మ తిడుతుంది.
తిట్టడాలు గిట్టడాలు ఉండవు, మీ ఆయన కోసం వండుతున్నావు కాబట్టి.
బా
ఇగోండి మామిడికాయ చేపల కూర అండి. ఇగోండి చేపలు, మామిడికాయ చేపలు, ఇగోండి ఇక్కడ చింతపండు.
ఫ్రెష్ అల్లం వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకో అలా ఆయన కోసం ఫ్రెష్ అల్లం. ఇంట్లో అల్లం ఉందండి. ఏది డబ్బా ఏది? ఇదిగోండి, చూసారా?
అయినా వేయను.
ఇగో డబ్బాలో అల్లం ఉంటుండగా ఫ్రెష్.
మా ఆయనకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టిన అల్లం అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్.
అది చూసావా మరి? ఏ మరి లెగ్స్ వండొచ్చు కదా, వండరండి. రామ్మా రామ్మా నన్ను తినను.
మీ ఇంటికి వస్తే మేము ఎందుకు వండాలి ఫ్రెండ్స్? ఇక్కడికి వస్తే వండి ఇచ్చింది తినాలి.
అలాగా ఎందుకు వండరు? మీ ఆయనల కోసం వండాలి, మా కోసం కాదు. మేము మీకోసం వండుతాం.
అంతే, అక్కడికి వెళ్తే వండుకుంటాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ వండలేం,
వండలేరు,
వండబుద్ధి అవదు.
వండబుద్ధి అవ్వదు.
మా అమ్మ అయితే వాళ్ళ ఇంటికాడ అస్సలు పని చేసింది కాదు ఫ్రెండ్స్.
నేను ఒక్కదాన్నే.
ఊరి మీద తిరిగింది ఫ్రెండ్స్. మేము ఎక్కువ ఊరి మీద కూడా తిరగట్లేదు, ఇంట్లో ఉంటున్నాం.
నేను ఒక్కదాన్నే మా నాన్నకి మా అమ్మకి తిరుగుతాను.
ఒకరైనా ఇద్దరైనా ఒకటే కదా.
నేను మా చిన్నాన్నలు వాళ్ళందరూ మా తీసుకెళ్ళేవారు.
ఇక్కడ కూడా మాకు బోలు మంది ఉన్నారు ఫ్రెండ్స్ వెళ్తే, కానీ మేము తిరగం.
ఆ, తిరగరు.
మా అమ్మ ఊరి మీద తిరుగుతుంది ఫ్రెండ్స్ అలాగా.
అలాగే. వచ్చేసరికి శుభ్రంగా నీట్గా వండేసి ఉంచమ్మా.
కాకపోతే తిట్టదు.
ఎందుకు తిడతా?
అమ్మే బాగా వండుతుంది అంటారు ఇప్పుడు అందరూ నీ కూతురు.
ఆ, నువ్వెవరు కూతురువా? అబ్బో, డాడీ వాళ్ళ లవర్ కూతురు అంట. కళ్ళద్దాలు కనపడలేదంట. కళ్ళద్దాలు ఎక్కడెట్టారు మీ తాతయ్య? నెత్తుకు నెత్తుకు, ఆ పైన ఉన్నాయేమో నెత్తుకు, అక్కడ ఉన్నాయేమో నెత్తుకు. ఎక్కడ పోతాయి బా?
రాత్రి ఇక్కడ పెట్టారు, పొద్దున్న కూడా చూసాను ఇక్కడ.
ఆ? వెళ్ళిపోతున్నాం.
అయిపోతుంది బాబు, నువ్వేంటి?
నడిచేయండి నాన్న, నడిచేయండి, నడిచేయండి. ఆ? తమ్ము అంట, తమ్ముదా. ఓయ్, ఆ. పట్టుకోనా? నువ్వు పట్టుకుంటావా? నేను పట్టుకుంటాను, ఎలాగిచ్చే. దా, ఎక్కడ కూర్చోనా? ఆ. ఆక్రమించేస్తారు నా ప్లేస్ అంతానే. ఎక్కడ కూర్చోనా? ఆ. ఈయన కూడా ఎదురు కూర్చోబెట్టుకోవచ్చు కదా. ఆ?
ఎదురా కాళ్ళు యాండ్లు తిరిగినప్పుడు కాళ్ళు నొప్పులు వస్తాయి.
స్వాతి వేరే చర్చికి వెళ్ళి సాక్ష్యం చెప్తానని అన్నది కదండి, అందుకని తను వాళ్ళ చర్చి వచ్చి 2 గంటలకంట, అంటే మన ఇంటికి వస్తారు ఆ పాస్టర్ గారు. మన వీడియోలో భోజనం చేసినట్టు అది ఉంటుంది అనమాట. కొలిమేరు పాస్టర్ గారు అని సుదర్శన్ రావు గారు అండి ఆయన పేరు. ఆ చర్చికి వెళ్ళి సాక్ష్యం చెప్పాలని ఇంకా అదే వాళ్ళు 2 గంటలకు పెడతారంట ఆయన. అందుకే ఇంక స్వాతి ఇంటి దగ్గర ఉండి కూర వండుతుందండి, లేకపోతే ఇక్కడికి వచ్చేసిను.
రేయ్ ఫినిహాస్, దిగు. ఏంటి అలా చూస్తున్నా? దిగరా.
ఏయ్, పట్టుకో.
తాత వస్తాడు, తాత రాకుండా ఎందుకుంటాడు? తాత అంట.
తీసుకురావాలి కదా.
ఆ? దా. ఒరా, ఈయన కూడా తీసినాడు రా కొంచెం. దేన్ని దించండి.
తాత వెళ్ళిపోతాడు.
తాత మళ్ళీ వస్తాడు రా, ఝాన్సమ్మని తీసుకొని.
ఉండు, ఉండు, దిగుతా ఉండు.
నువ్వు చర్చి దాకా వచ్చేసి గేట్లు వేసి. అవునాడు, చర్చి దాకా వస్తాడులే మీ తాత. ఇంకా బాబీ వచ్చాడండి. బాబీ ఏమో బాగున్నావమ్మా అని పలకరిస్తున్నాడు. ఇంటికి వస్తానులే అమ్మా అని చెప్పేసి చెప్తున్నాడు. ఆరాధన ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇంక మేము ఆరాధనకు ముందే చర్చికి అయితే వెళ్ళిపోయాము. ఈడు పినిహాస్ అండి, అస్సలు వదలట్లేదండి వాళ్ళ తాతని ఒక్క నిమిషం కూడాని. అంటే నన్ను దించేసి ఝాన్సీని తీసుకురావాలి, అందుకనేసి వెళ్ళా, లోనకి రారా అంటే ఆడు రావట్లేదు. మళ్ళీ ఆయన తీసుకొచ్చి మళ్ళీ లోన అప్పచెప్పి మళ్ళీ ఝాన్సీని తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇలా ఉంటుందండి పిల్లలతోటి. ఎంత అల్లరి చేస్తున్నారంటే చెప్పలేనంత అల్లరి, పేచి, గారాము. అమ్మమ్మల దగ్గర, తాతయ్యల దగ్గర ఇలాంటి గారాలు ఉంటాయి కదా. ఇక్కడ ఒక విషయం చెప్దాం అనిపిస్తే చెప్తున్నానండి. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. అంటే మనము దేవుణ్ణి నమ్ముకోమని మనల్ని ఎవరో ఫోర్స్ అయితే చేయరు, బలవంతంగా ఎవరు నమ్ముకోరండి. వాళ్ళ వాళ్ళ కారణాల చేతే నమ్ముకుంటారు. కానీ నమ్ముకుంటే మటుకు, అంటే నమ్ముకోకపోయినా పర్వాలేదు, అటు ఇటు దేవుడే చెప్పాడు కదా, రెండు అడుగు, రెండు పడవల మీద అటొక కాలు ఇటొక కాలు వేయొద్దని. అలాగైతే ఎవరు వేయకండి దయచేసి. ఉంటే ఒక పక్కే ఉండండి, లేదంటే నమ్ముకోకపోయినా పర్వాలేదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నమ్ముకున్నట్టుగానే ఉంటున్నారు, కానీ చర్చికి వస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ మామూలేనండి ముహూర్తాలు చూడడం, తర్వాత పోములు కట్టించడం, లేదంటే ఇంకా రకరకాలుగా ఉంటారు. దాన్ని బట్టి మనకి ఏంటంటే నేను చెప్పేది, దేవుణ్ణి మనం అవమానపరుస్తున్నామని మటుకు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఆయనలో ఉన్నప్పుడు ఇంకా ఆయన మీదే బేస్ అవ్వాలి తప్ప వేరే దేని మీద బేస్ అవ్వకూడదు. నమ్ముకోపోయినా పర్వాలేదండి, ఇందులో బలవంతం ఏమీ లేదు అసలు. దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు తీరిపోతాయి అని అయితే మటుకు ఏమీ లేదు. ప్రతి కష్టం వస్తుంది, అది తీరుతానే ఉంటుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ తీరుతానే ఉంటుంది. కాకపోతే మనం పరలోక రాజ్యానికి చేరడానికే మనం దేవుణ్ణి మార్గం ఎంచుకుంటాము. ఇది క్రైస్తవులకే చెప్తున్నాను నేను. మరి నా మాట మీకు ఎవరికన్నా అభ్యంతరకరంగా అనిపిస్తే దయతో నన్ను క్షమించండి. కానీ నా మనసులో మాట చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇంకా ఇక్కడ వీరలక్ష్మి మొన్న అందరూ ఫ్యామిలీ అంతా వచ్చినందుకు thanks aunty గారు అని మళ్ళీ వచ్చి చెప్తుందండి దగ్గరికి వచ్చి. లేదమ్మా, నువ్వు అంత ప్రేమగా పిలిస్తే రాకుండా ఎందుకుంటాంరా, నువ్వు మరీ మరీ చెప్పావు, మళ్ళీ ఫోన్ కూడా చేసావు, అందుకే వచ్చాంలే అమ్మా అని చెప్పేసి చెప్పాను. అంటే ఇంకా ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా అందరం ప్రైజ్ లాడ్ చెప్పేసుకున్నాము. ఇంకా ప్రైజ్ లాడ్ చెప్పుకునేటప్పటికి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే కుటుంబం ఆరాధనలో ప్రేయర్ చేయండి అని చెప్తారు. అలాగే వాళ్ళకి మనం చెప్తాము. ఇదంతా మామూలే, మన చర్చిలో జరుగుతుంది కదా. ఇదైతే అందరి క్రైస్తవులకి తెలిసిన విషయాలే. ఇంకా బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఏంటి ఫోన్ చేశారా మా వాళ్ళు? చేస్తానన్నారు. మా వాళ్ళేనా బట్టలు? రండి, లేకపోతే భోంచేద్దరు కానీ పర్లేదు, రండి. చేపల కూర. ఆ? అడిగారేంటి? ఎవరు అడిగారు? మా పాప అడిగిందా? రండి. అమ్మ, ఆయన ఫోన్ చేశారు మరి. ఎలాండి?
చికెన్ తిన్నారా?
కూర వేసావా? ఆవిడ వండింది బాగుందా బాబు కూర?
పక్క నుంచి నేను చెప్తేనే.
పక్క నుంచి మీరు చెప్తేనా? ఆహా, నువ్వు చెప్పావు కూర వండమని, ఎలా వండాలో? ఆ?
నాకు తెలియదు, ఏం తెలియదు అన్న.
నేను చింతకాయలు ఎలా వేయమన్నానో
నువ్వు చెప్పినట్టు అయితే నేను చింతకాయ
మరి అదే నేను చెప్పినట్టు వేయలేదు కదా.
నాకు చెప్తాను. మామిడికాయ మామిడికాయ అంటే అమ్మ పక్కన ఉడకబెట్టి గుజ్జులా కలిపి అప్పుడు కూరలో వేస్తారా?
ఏమో నాకు తెలీదమ్మా.
అలా వేస్తే కూరలో దిగదు.
అమ్మ తినేయండి అమ్మ కొంచెం మీరు కూడా.
ఏ
ఆడికి అన్నం పెట్టాలి. ఆడేమో పొద్దు నుంచి పడుకోలేదు, ఇప్పుడు గోల చేస్తాడు పోలేదు.
సరే.
తినేయండి అమ్మ.
పచ్చిమిరపకాయ.
పచ్చిమిరపకాయలు మర్చిపోయానమ్మా, మళ్ళీ నీకోసం వేసాను.
నాన్న ఇగో చేపలు.
సిల్వర్ ప్లేట్ అని ఏమీ చూడకండి, అది సెంటిమెంటు. మా నాన్న ప్లేట్ అది, మా నాన్న అందులోనే తినేవాడు. నేను చాలా వీడియోల్లో చెప్పాను మీకు. అందుకని మాకు అందరికీ సెంటిమెంట్ అనమాట. ఎవరికి నచ్చినప్పుడు అలా మా ఆ ప్లేట్లో తింటుంటాము. ఇంకా వాళ్ళేమో చర్చికి, అదే చెప్పాను కదండి, ఆ సుభద్రపురం పాస్టర్ గారు చర్చికి వెళ్తున్నారు. ఇంకా వెళ్ళి సాక్ష్యం అయితే చెప్పాలని, ఎక్కడ ఎంతమంది పాస్టర్లు సేవకులు వచ్చి ప్రేయర్ చేశారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సాక్ష్యం చెప్పాలని అయితే అనుకున్నాం కదండి. ఇంకా అయితే ఈ రెండో వారం ఇంకా అక్కడికైతే బయలుదేరారు. బండి కొంచెం మెట్టు ఎక్కి అయితేనే ఎక్కగలుగుతుంది, అందుకనే ఎదర్ షాప్ దగ్గర ఎక్కడానికి ట్రై చేసిందండి. ఇక్కడ అవ్వలేదు, అందుకనే షాప్ దగ్గరికి వెళ్ళి ఎక్కడానికి ట్రై చేసింది. అంటే అక్కడ మెట్టు ఉంది కదండి, ఆ మెట్టు ఎక్కి అప్పుడు పైన కూర్చోవడానికి, అంటే మామూలుగా అయితే కింద నుంచి ఎక్కలేకపోతుంది ఇంకాని, ఇంకా మెల్లిమెల్లిగా ఎక్కుతుందిలేండి. మీరు అందరూ ప్రేయర్ చేశారు, మళ్ళీ మళ్ళీ thank you అండి అందరికీ. ఉంటానండి, బాయ్.